జై శ్రీమన్నారాయణ. ఇక నుంచి మీ అందరికీ కూడా దీపాలు అంటే వెంకటేశ్వర స్వామి గుడిలో మీరు ఎలాంటి దీపాలు పెడితే ఎలాంటి అదృష్టం కలుగుతుంది అనేసి నేను చెప్తాను. అయితే ఇప్పుడు నేను చెప్పేది ఏంటి అంటే స్థిరమైన ఆదాయం. చాలామంది వృత్తి వ్యాపారాల నుంచి చాలా ఇబ్బందులు పడుతున్నామమ్మ, మాకు ఏ రకంగా మేము స్వామిని ఆరాధిస్తే మాకు ధనలాభం కలుగుతుంది అనేసి అడుగుతున్నారు. అయితే సింపుల్ అండి, ఏంటి అంటే ఆ వెంకటేశ్వర స్వామిని మనం ఏ రకంగానైనా సరే ప్రసన్నం చేసుకోవచ్చు, కానీ మన మనసు ప్రధానంగా ఆ స్వామి పాదాల దగ్గరే పెట్టాలి. ఆయన చాలా చమత్కారి అండి. మీరు మనసుతో చేస్తున్నారా లేదా ఏదో తూతూ మంత్రం కింద చేస్తున్నారా అనేసి స్వామి మనల్ని గమనిస్తూనే ఉంటారు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఏ వృత్తి వ్యాపారం చేసే వాళ్ళకైనా సరే ధన లాభం కలగాలి అని అంటే గనక వెంకటేశ్వర స్వామి గుడిలో ఆవు నేతితో దీపం పెట్టి ఆవు పాలు గనక నివేదన చేసి ఆ ఆవు పాలను గనక మళ్ళీ మీరు స్వీకరించినట్టయితే ఖచ్చితంగా మీకు మీరు చేసే వృత్తి వ్యాపారాల్లో లాభాలు రావటం ఖాయం. ఎందుకని అంటే ఆవు పాలంటే ఆవు మనకి చూడండి, ఆవుకి గనక మనం ఏం పెట్టినా కూడా ముక్కోటి దేవతల్లో మనం ఎవరికి ఏం పెట్టాలనుకున్నా కూడా ఆవుకు పెట్టేసాం అనుకోండి, ఆ ఆవు ముక్కోటి దేవతలు ఉన్నారు కాబట్టి ఆ ఆవు తిన్న తర్వాత ఆ దేవతకి చెందుతుందంట. అలాగే మన పితృదేవతలకు పెట్టాలనుకున్నా, అలాగే అంతా ఎందుకు, మనం చనిపోయిన తర్వాత మనం ఏదైనా భూమి మీద గనక కర్మ చేసుకుని ఉంటే ఆ కర్మ మనకి పోవాలనుకున్నా కూడా మనం ఆవుకి ముందే అంటే ఇంత గాసం అనేసి మనం ఆవుకి గో సంరక్షణకి మనం రాసేసాం అనుకోండి, మనం చనిపోయిన తర్వాత కూడా మనకి అదేంటి నిలవ అనేది ఉంటానే ఉంటుందండి. ఎందుకంటే ఆ వడ్డీ డబ్బులతోటి ఈ ఆవుకి అదేంటి దానా కింద అంటే గడ్డి కిందో లేకపోతే తవుడు కిందో చిట్టు కిందో పెడతారు కాబట్టి మనం చేసిన కొన్ని కొన్ని పాపాలు పోతాయంట. అంటే ఆవు నుంచి మనం అసలు గోమాత అంటాం, అందుగురించే ప్రతి ఊరిలోనూ కూడా గోమాత తల్లి అంటే ఒక బిడ్డ కంటండి తల్లి కానీ ఆవు కానీ ఈ రెండు లేకపోతే బిడ్డ బ్రతకడంట. ఎందుకని అంటే తల్లి అంటే ఇన్ కేస్ ఏదైనా జరిగి తల్లి కనుక చనిపోతే ఆవు పాలు తీసుకొచ్చి పట్టి ఆ ఆవుని ఇంట్లో పెట్టుకునేవారంట. ఎందుకంటే ఆ పాలు తీసుకొచ్చి బిడ్డకు పట్టి ఈ బిడ్డను బ్రతికించుకునేవారంట. అంటే మనం బ్రతకగలుగుతామండి, ఆవు లేని ఊరు సుభిక్షంగా ఉండదు. అలాగే ఆవు పాలతో ఆవు నేతితో దీపం పెట్టి స్వామికి ఆవు పాలు నివేదన చేసి మీరు చూడండి ఎంత చక్కటి లాభాలను మీరు పొందగలుగుతారు. కాబట్టి నేను చెప్పినట్టుగా వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ఆవు పాలతో ఆవు నేతితో దీపం పెట్టి ఆవు పాలు నివేదన చేసి మీరు చక్కటి జీవితాన్ని పొందండి. జై శ్రీరామ్.